సీనియర్ జర్నలిస్టు ఓబులేసును ఆదుకోండి. అనారోగ్యంకి గురి కావడంతో ఎడమ కాళ్లకు సంక్రమణ అయి కాలుతో తొలగించడంతో సీనియర్ జర్నలిస్టు అవిటివాడై జీవనం కష్టమవుతుందని సీనియర్ జర్నలిస్టు మీసాల రామస్వామి ప్రసాద్ చెన్నయ్యలు తెలిపారు. కర్నూలు కలెక్టరేట్ కార్యాలయంలోని జిల్లా రెవెన్యూ అధికారి వెంకట నారాయణమ్మను కలిసి 80% అవిటితనం ఉన్న జర్నలిస్టు ఓబులేస్కు 3 చక్రాల ఎలక్ట్రిక్ వాహనం, ఎన్టీఆర్ భరోసా పెన్షన్, టిడ్కో ఇల్లు మంజూరు చేయాలని కోరుతూ వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా జర్నలిస్టు మీసాల రామస్వామి ప్రసాద్ చెన్నయ్యలు మాట్లాడారు.
మీరు మన ఆర్థికంగా చెప్పారు.
ఆ రోజు చెప్పాను కదా, నేనే చెప్పాను కదా. కాకపోతే వచ్చినప్పుడు చేస్తే సరిపోతుంది.
అదే
ఇదే.
మన జర్నలిస్టులు ఈ మధ్యకాలంలో అనారోగ్యమయ్యి వారణాసి ప్రసాద్ గారు ఆపరేషన్ చేయించుకున్నారు. అలాగే ఓబ్లేస్ గారు చిన్న ఇన్ఫెక్షన్ అయ్యి మోకాలు వరకు కాలు తీసేయడం అనేది మేము బాధపడుతున్నాము. అయితే ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం తెలియజేయడం ఏమంటే, జర్నలిస్టులు నిస్వార్థంగా పనిచేస్తున్నారనేది నగ్న సత్యము. అయితే ఈ జర్నలిస్టులకు ఏమైనా సమస్యలు వస్తే ఇటు అధికారులు కానీ, ఇటు ప్రజాప్రతినిధులు కానీ, మరోపక్క ప్రభుత్వం కానీ నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారనేది తేటతెల్లమైపోతుంది. మేము అనేక మార్లు జర్నలిస్టుల సమస్యలు ఇటు అధికారులకు, ప్రజాప్రతినిధులు తీసుకెళ్ళినా కూడా ఎలాంటి సమస్య పరిష్కారం కావడం లేదు. ముఖ్యంగా తెలియజేయడం ఏమంటే, ఈరోజు ఓబులేస్ గారు కాలు తీసేశారు. అయితే ఏడాది అవుతుంది. అయితే ఇంతవరకు ఏంది 80% ఆయనకు సదరన్ సర్టిఫికేట్ ఇచ్చినప్పుడు కూడా పెన్షన్ ఇవ్వలేదు. కనీసం ఒక బ్యాటరీ వెహికల్ ఇవ్వాలని చెప్పేసి, అలాగే ఒక ఇంటి స్థలంలో ఒక టిడ్కో ఇల్లు మంజూరు చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము. కనుక జర్నలిస్టుల సమస్యల పట్ల సానుకూలంగా స్పందించి వాళ్ళ జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించేలాగా చూడాలని చెప్పేసి ప్రభుత్వాన్ని, అధికారులను, ప్రజాప్రతినిధులను కోరుతున్నాము.
ప్రభుత్వానికి విన్నవించుకోవడం ఏమనగా, నేను గత 30 సంవత్సరములుగా జర్నలిస్ట్ ఫీల్డ్లో వివిధ పత్రికల్లో పనిచేశాను. మేనేజర్గా, రిపోర్టర్గా, ఇంకా స్టాఫ్ రిపోర్టర్గా, బ్యూరోగా పనిచేశాను. నాకు అనుకోకుండా విధివశాత్తు ఒక కాలు తీసేయడం జరిగింది. ఆ రోజు నుంచి నా కుటుంబం పోషించుకోవడానికి నాకు ఇబ్బందిగా ఉంది. ప్రభుత్వం నుంచి నాకు సొంత ఇల్లు లేదు, స్థలము లేదు, బ్యాటరీ సైకిలు లేదు కనీసం నడవడానికి. ఇంకొకటి పెన్షన్ రావడం లేదు అందరికీ వికలాంగుల మాదిరి. పెన్షన్ అయినా వస్తే నా కుటుంబానికి ఏదైనా నేను పెన్షన్ పోషించుకోవడానికి కూడా వస్తుంది. ఇవల్ల ప్రభుత్వం అందరికి సహాయం చేస్తుంది కానీ రిపోర్టర్లకి ఏ సహాయం చేయడం లేదని కోరుకుంటున్నాను. దయచేసి ప్రభుత్వం వారు నాకు ఇవి శాంక్షన్ చేస్తారని చెప్పి కోరుకుంటున్నాను.